కాషాయ వర్ణంతో కదం తొక్కిన కమలదళం. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ నంద్యాల పర్యటనలో కాషాయ వర్ణం పులుముకున్న నంద్యాల పట్టణం జిల్లా బీజేపీ అధ్యక్షుడు అభిరుచి మధు సారథ్యంలో వేలాదిగా పాల్గొన్న అభిరుచి మధు సారథ్యంలో వేలాదిగా పాల్గొన్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు. నంద్యాల జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో నంద్యాల తర్వాత ప్రత్యేకతను చాటుకున్న డోన్ నియోజకవర్గం డోన్ అసెంబ్లీలోని డోన్, ప్యాపిలి, బేతంచెర్ల మండలాల నుంచి వందలాదిగా పాల్గొన్న బీజేపీ శ్రేణులు. యువ రక్తంతోనికి తొణికీసలాడుతున్న డోన్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా పర్యటనలో ఎవరికి వారే తమ సత్తా చాటుకున్న డోన్ బీజేపీ నాయకులు కలిసికట్టుగా ఐకమత్యంగా ప్రయత్నిస్తే జిల్లా బీజేపీలో డోన్ నియోజకవర్గం ప్రత్యేకతను సంతరించుకు ఉంటుందన్న విశ్లేషకులు.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. బీజేపీ రా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, జైత్రయాత్ర చేస్తుందిరా కదలిరా. బీజేపీ పిలుస్తుందిరా కదలి.
ఎనికి ఎనికి ఎనికి.
ప్రజా సంక్షేమ పాలనను అందిస్తారన్న దృఢమైన నమ్మకంతో కూటమిని బలపరిచిన ప్రజలకు ముందుగా జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ నాతో పాటు ఎందరో ఉన్నారు. రాష్ట్ర పార్టీ ఇచ్చిన ప్రతి సూచనను పాటించి మరి అటువంటి పరిస్థితుల్లో కూటమిలో ఒప్పందమైన భారతీయ జనతా పార్టీ కూటమిలో ఒక భాగస్వామైన భారతీయ జనతా పార్టీ గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, నగరాల్లో కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో కంకణం కట్టుకుంది. అందుకు ఉదాహరణే కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. మరి దీనికి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ అభివృద్ధికి కారణమైన ఈ నిధులిచ్చి ఆదుకున్న అంపశయ్య మీద ఉన్న ఆంధ్రప్రదేశ్ను ఆదుకున్న భారతీయ జనతా పార్టీకి మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రుణపడే కార్యకర్త ఒక్క బీజేపీలో మాత్రమే ఉంటారు. ప్రతి ఇంటి ఇంటికి బీజేపీ పథకాలు తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీని బూతు స్థాయి నుంచి ఇంటింటి నుంచి కూడా బలోపేతం చేస్తాం. భారతీయ జనతా పార్టీకి నంద్యాల జిల్లాను కంచుకోట తెస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నా.